మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ మూడున్నర ఎకరాల పొలం అండి. ఈ పొలం ఎక్కడుందనంటే మీకు ఎగ్జాక్ట్గా నేను మ్యాప్లో కూడా క్లియర్గా చూపిస్తాను. మనకి ఏలూరుకి దగ్గరలో ఉన్నటువంటి ఆకివీడు ఏదైతే గ్రామం ఉందో దానికి, అదేవిధంగా ఉండి ఏదైతే ఉందో ఆ ఉండికి మధ్యలో ఉన్న కలిసిపూడి గ్రామంలో మనకి మూడున్నర ఎకరాల పొలం అయితే అమ్మకానికి ఉందండి. మీకు మ్యాప్లో మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఆ కలిసిపూడి గ్రామంలోనే మనకి డైరెక్ట్గా మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి పొలం అనమాట. ఈ పొలంలో ప్రజెంట్ వరి అయితే పండిస్తూ ఉన్నారు. చుట్టూరు ఎటు చూసుకున్నా మరి హౌసెస్ ఉన్నాయి, అదేవిధంగా పొలాలు కూడా ఉన్నాయి. ఈ పొలానికి అవతల పక్క మరొక పొలం ఉంది. ఆ పొలం పక్క మళ్ళీ రహదారి అయితే ఉందండి. ఓకే, సో ఇది ప్లాట్లుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా లేదు అక్కడ ఎక్కువగా మరి రన్ అయ్యేది చెరువులు కాబట్టి చెరువుగా కూడా మీరు దీన్ని తీసుకోవచ్చు అనమాట. రెండు రకాలుగా కూడా యూజ్ అవుతుంది. అదేవిధంగా చుట్టూరు కూడా హౌసెస్ ఉన్నాయండి. మరి దగ్గరలోనే సచివాలయం కానివ్వండి కలిసిపూడికి సంబంధించి, అదేవిధంగా మరి ఆ గవర్నమెంట్ ఆఫీసెస్ కానివ్వండి, అన్నీ కూడా దగ్గరలో ఉన్నాయి. So direct main road face కాబట్టి మీకు చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే కనుక ఇదంతా ఆల్రెడీ ఒక పక్క మేరువ పోసి రెడీగా ఉందండి. సుమారుగా ఒక రెండు ఎకరాల భూమి వరకు మేరువ పోసి రెడీగా ఉంది. ఈ తాటి చెట్లు ఏవైతే కనిపిస్తూ ఉన్నాయో తాటి చెట్లు ఉన్నటువంటి మొత్తం అంతా కూడా ఆ చెట్ల వరకు కూడా ఈ భూమి అయితే అమ్మకానికి ఉందండి. ఈ భూమి అంతా కూడా డైరెక్ట్గా మరి ఇక్కడ చూడొచ్చు, కెనాల్కి ఆనుకొని డైరెక్ట్గా అవతల పక్క రోడ్ అండి. ఓకే, ఈ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే కనుక మొత్తం అంతా ఊరేనండి అదంతా. ఓకేనండి, గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఓకేనండి. సో ఇది డైరెక్ట్గా మెయిన్ రోడ్ ఫేస్ కాబట్టి మీకు రేటు కూడా ఒక రకంగా చెప్పాలంటే తక్కువగా ఇస్తూ ఉన్నారు. ఓనర్స్ వేరే చోట సెటిల్డ్ అయిపోయారు. సో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చిందంటే నేను మిగతా వివరాలన్నీ కూడా మీకు ఫోన్ కాల్లో చెప్తాను. మీరు చూస్తానంటే కనుక ప్రాపర్టీ కూడా చూపిస్తామండి. Thank you so much.